హాయ్, నమస్తే, జై సమ్మక్క, జై సారలమ్మ. కార్మిక కర్షక భారతి మీ వీరమణి రవీందర్రావు. ఇక మనందరికీ తెలుసు, దేవాలయాలు ఉత్సవాలు జరగగానే ఆ దేవాలయంలో వచ్చినటువంటి ఆదాయాన్ని ఏ విధంగా లెక్కిస్తాం, ఆదాయం ఎంత వచ్చిందనేది దేవాదాయ శాఖ వారు ప్రకటించడం అనేది మనకు తెలిసింది. సమ్మక్క సారలమ్మ జాతర జరిగినటువంటి సందర్భంగా ఈ సంవత్సరం భారీగా వచ్చినటువంటి యొక్క ఏదైతే మొక్కులు ఉన్నాయో ఆ మొక్కుల చెల్లింపులో ఎంత ఆదాయం వచ్చింది, ఎంత బంగారం వచ్చింది అనేటువంటి విషయాన్ని ప్రభుత్వం సూచనప్రాయంగా వెలిబుచ్చింది. ఏదేమైనా చూడండి, భక్తులు లైన్లలో వచ్చేసి వారు వారి మొక్కులను చెల్లించడం కోసం భగవంతుని తల్లిని, ఆ వనదేవతని ఏ విధంగా అయితే మొక్కుకుంటారో ఆ మొక్కిన మొక్కులు చెల్లించడం కోసం వారు బంగారంతో పాటుగా డబ్బులు, బంగారం, వెండి ఈ విధంగా అన్ని రకాలుగా అక్కడ చెల్లించే మొక్కులు చెల్లించడం కోసం భక్తులు వారు మొక్కుకుంటారు. ఆ మొక్కులు చెల్లించడం కోసం ప్రభుత్వం కూడా, దేవాదాయ శాఖ కూడా ఉండీలను ఏర్పాటు చేసేసి అక్కడ అనేక ప్రాంతాల్లో, అనేక ఏరియాలలో భక్తులకు అనువుగా వీలుగా ఉండేటట్టుగా ఉండీలను ఏర్పాటు చేయడం అనేది జరుగుతుంది. ఆ ఉండీలలో భక్తులు రూపాయలతో పాటు వెండి బంగారంతో పాటు వారు తీసుకొచ్చినటువంటి ఏవైతే వడిబియ్యం అని అవి తీసుకొచ్చి కూడా కొన్ని వేస్తుంటారు, కొబ్బరికాయలు కొడుతుంటారు. అక్కడ రక్షణ కోసం కొబ్బరికాయ నీళ్ళందరూ పడకుండా, పనికి అన్ని వేయకుండా శుభ్రంగా ఉండేట్టు అక్కడ వ్యవస్థ కూడా ఏర్పాటు చేస్తారు. భక్తులు వారి మొక్కులు చెల్లించుకోవడం కోసం తల్లి దగ్గరికి వెళ్ళేసి వచ్చినాక వారి నుండి ఆ మొక్కులు చెల్లించడం కోసం ఉండిలలో వేస్తున్నటువంటి పరిస్థితి. ఆ వేసినటువంటి ఉండిలలో ఆ ఉండి లెక్కల్ని ఏదైతే ఈ ఉత్సవాలు పూర్తయ్యాక, సమ్మక్క సారలమ్మ జాతర పూర్తయ్యాక ఆ జరిగేటువంటి లెక్కింపు కూడా పూర్తయింది. ప్రధానంగా ఈ సంవత్సరం ఎక్కువగా అనేక దేశాల నుంచి రావడం జరిగింది. పోయిన సంవత్సరం కన్నా ఎక్కువ ఆదాయం రావడం జరిగింది. కానీ వెండి బంగారం మాత్రము పోయిన గత కొన్ని సంవత్సరాల కన్నా ఇప్పుడు తక్కువ వచ్చింది. కారణం పెరిగినటువంటి ధరలను కూడా చెప్పుకోవచ్చు. ఆకాశాన్ని అంటున్నటువంటి ఈ బంగారం వెండి ధరలే ఈ తల్లికి ఈ మొక్కుల్లో వచ్చినటువంటి వెండి బంగారం తక్కువ రావడాన్ని కూడా మనం చెప్పవచ్చు. అన్నింటికన్నా చిల్లర కాయిన్స్ ఒక రూపాయి, రెండు రూపాయలు, పది రూపాయలు, ఐదు రూపాయల కాయిన్స్ ఎక్కువ రావడం అనేది గత సంవత్సరం కన్నా ఈ సంవత్సరం ఎక్కువ వచ్చిందని చెప్తున్నారు. ఏదేమైనా ఈ సంవత్సరం గత సంవత్సరం కన్నా ఈ సంవత్సరం ఎక్కువ ఆదాయం రావడం అనేది ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఎక్కువ. ఈ మహాజాతరలో సుమారుగా ఎనిమిది వందల ఇరవై ఎనిమిది ఉండీలను ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులకు అనుకూలంగా ఉండేటట్టు మొత్తం ఉండీల ఆదాయం పదమూడు పాయింట్ ఇరవై నాలుగు కోట్లకు పైన వచ్చిందనేది ప్రకటించారు.
ఏమైనా ఈ హుండీలలో ఇప్పటివరకు పద్దెనిమిది దేశాలకు చెందినటువంటి విదేశీ కరెన్సీలు లభ్యమైన గత సంవత్సరం పదహారు పద్నాలుగు దేశాలకు సంబంధించిన కరెన్సీ రావడం జరిగింది. మొత్తం ఆదాయం ఇప్పటివరకు పదమూడు కోట్ల ఇరవై నాలుగు లక్షల తొంభై వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు వచ్చినట్టుగా చెప్తున్నారు. గత జాతరలో పోలిస్తే అదనంగా ఇరవై ఒక లక్షల ఆదాయము అదనంగా వచ్చిందనేది కూడా అక్కడ దేవాదాయ శాఖ వారు ప్రకటించారు. జై జవాన్, జై కిసాన్, జై భారత్, భారత్ మాతకి జై. సమ్మక్క సారలమ్మ తల్లికి మొక్కులు చెల్లించుకున్నటువంటి భక్తులందరికీ కూడా ఆ తల్లి వనదేవత వచ్చే సంవత్సరం వరకు, గత రెండు సంవ రాబోయే రెండు సంవత్సరాల వరకు చల్లగా చూడాలని కార్మిక కర్షక భారతి విజ్ఞప్తి చేస్తుంది. భారత్ మాతకి జై.